హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇది వచ్చేసి టమాటా రసము. ఇది మిరియాలు వెల్లుల్లి వేసి చేశానండి. ఈ చలికాలంలో చాలామందికి కోల్డ్ అవుతుంది, కాఫ్ వస్తుంది కదా, అసలు ఏం తినాలనిపించదు, టేస్టీగా కూడా ఉండదు. సో అలాంటి వాళ్ళ కోసం ఈ rasam అయితే చేసి పెట్టండి, చాలా సింపుల్గా అయిపోతుంది. దీనికోసం ముందుగా నేనైతే ఒక 4-5 టమాటాలు అయితే కట్ చేసుకొని ఇలా ఉడకబెట్టి పెట్టుకున్నానండి. ఇలా ఉడికిన తర్వాత దీన్ని అయితే ఇట్లా మంచి చేతోటి టమాటాలు మొత్తం ఇట్లా వాటర్లోకి అయితే వచ్చేస్తుందండి. ఇలా తర్వాత ఈ పిప్పిని అంతా తీసి పడేసేయాలి, లేదంటే చెట్ల దగ్గరనన్నా వేసేయండి, వాటికి బలంగా ఉంటుంది. నేనైతే ఇట్లానే వేస్తాను అనమాట. ఇలా ఉడికించుకున్న తర్వాత ఈ పిప్పి ఉంటుంది కదా, దీని అయితే ముక్కల దగ్గర వేస్తాను. ఇలా మొత్తం చేసుకొని ఇందులో చింతపండు అయితే నేనైతే వేయలేదండి, ఎందుకంటే కాఫ్ ఉన్నప్పుడు ఎక్కువ పులుపు తింటే అంత మంచిది కాదు కాబట్టి వేయలేదు. సో ఇప్పుడు ఒక చిన్న రోల్ తీసుకొని ఇందులోకి నేను ఒక గుప్పెడు వెల్లుల్లిపాయలు అయితే వేసుకుంటున్నా. అలాగే ఒక స్పూన్ వరకు మిరియాలు అయితే వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మనం ఎటువంటి rasam చేసినా ఇదొక్కటి వేస్తే చాలు, చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే ఈ మిరియాలు, వెల్లుల్లి, జీలకర్ర ఇలా ముందుగా దంచుకొని అయితే వేసుకోండి. పచ్చివే, ఏం వేయించాల్సిన అవసరం లేదు. ఇలా పచ్చివే మంచిగా ఇట్లా కచ్చాపచ్చగా దంచుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. ఇలా తర్వాత ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసుకుంటున్నా. ఒక ఆనియన్ అయితే ఇట్లా సన్నగా కట్ చేసుకుని అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్ ఫ్రై అవుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులోకి నేను ఫ్రెష్గా తెంపుకున్న కరివేపాకు అయితే వేసుకుంటున్నా. ఏ రసంలో అయినా సరే కరివేపాకు కంపల్సరీగా ఉండాలి, అప్పుడే రసానికి ఎక్స్ట్రా టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. ఇట్లయితే వేసుకున్నానండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నది ఉంది కదా అండి, ఈ వెల్లుల్లిది ఇదైతే వేసుకోవాలి. మిరియాలు వెల్లుల్లి ఇలా దంచుకున్నాం కదా, ఇది వేసుకొని ఒకసారి ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నా. మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను మిర్చి పౌడర్ అయితే ఇప్పుడే యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇట్లా ఆయిల్లో కొంచెం వేగితే చాలా టేస్టీగా ఉంటుందండి రసము.
నేను ఒక స్పూన్ వరకే వేసుకున్నా, ఎందుకంటే ఇందులో ఆల్రెడీ నేను మిరియాలు వేసుకున్నాను కాబట్టి ఒక స్పూను వేసుకున్నానండి. వెల్లుల్లి కూడా కొంచెం ఘాటుగా ఉంటుంది కదా, మీరు ఎంత తింటారో చూసుకొని వేసుకోండి. టమాటాల పులుపుని బట్టి కూడా ఉంటుంది. మీ టమాటాలు కొంచెం పుల్లగానే ఉన్నాయి కాబట్టి నేను ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. ఇప్పుడు ఈ టమాటా rasam ఉంది కదా, దీన్ని పిప్పిని సపరేట్ చేసుకొని ఇట్లా చేతితోటి వేల సహాయంతో అయితే ఇట్లా నేను ఓన్లీ లిక్విడ్ మాత్రమే వేసుకుంటున్నా, పిప్పిని అయితే అసలు వేయట్లేదండి. చూడండి ఇట్లా వేసుకోవాలి. నేనైతే ఇందులో సాల్ట్ అయితే వేయలేదు. ఇలా ముందైతే ఇట్లా rasam వేసుకున్న తర్వాత ఇప్పుడు సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఒకసారి అంతా కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మళ్ళీ ఒక స్పూన్ వరకు ధనియాల పొడి అయితే వేసుకుంటున్నా. మళ్ళీ ఒకసారి ఇదంతా కలుపుకుంటున్నాను. అంతే అండి, ఒక్క 10 నిమిషాలు అలానే స్టవ్ మీద పెట్టేసేయండి. అది బాగా మరిగించుకోవాలి. ఇలా చేయడం వల్ల వెల్లుల్లి మిరియాలు మొత్తం రసంలోకి వచ్చేస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఏమైనా ఫ్రై, మనం ఆలు ఫ్రై అలా ఉన్నప్పుడు ఈ రసంతో తింటే చాలండి, చాలా మంచిగా తినొచ్చు అనమాట. కడుపు నిండుగా తినొచ్చు. ఫీవర్ వచ్చిన వాళ్ళు కూడా ఈ rasam చేసుకొని మంచిగా తినొచ్చండి. ఎందుకంటే నోరు టేస్ట్ లేని వాళ్ళ కోసమే ఈ rasam చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ టమాటా rasam మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.